ఫిబ్రవరిలో ప్రాంతీయ విజ్ఞాపన సందర్భంగా ఆదివారం మేము కుటుంబంతో రావడానికి దేవుడు ఇక్కడికి రావడానికి సహాయం చేశాడు. మరలా ఈ దినాన నడిపించాడు. అందును బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం 13వ అధ్యాయం, ఆదికాండం 13వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మామ్రే దగ్గరున్న సింధూర వృక్షవనంలో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. ప్రార్థన చేసుకుందాం. దయాళుడైన దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రం. పాటల్లో మీరు తోడుగా ఉన్నారు, అందును బట్టి స్తుతిస్తూ ఉన్నాం. చదివిన లేఖనాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిలిచి ఉన్న మీ దాసుని యొక్క స్థితి మీరు ఎరిగిన దేవుడవు. ప్రియ ప్రభు, నన్ను మీ స్వాధీనంలో ఉంచుకొని నీవే మాతో మాట్లాడి మహిమ పొందండి. నువ్వు మాతో మాట్లాడుతూ ఉంటుండగా ప్రియ ప్రభు, వినడానికి కావలసిన ఓపికను, గ్రహించడానికి కావలసిన జ్ఞానమును మీరే అనుగ్రహించి సహాయము చేయమని చదివిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. చదవబోయే వాక్యంలో కూడా మీరే జ్ఞాపకం చేసుకొని మాతో మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు పొందుమని, మాతో మాట్లాడటకు శక్తి కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో స్తోత్రించి ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఈ రాత్రి వేళ ఆదికాండం 13వ అధ్యాయం 18వ వచనాన్ని మనం చదివాం. చదివిన ఈ వచనంలో అబ్రామును గూర్చి వ్రాయబడిన మాట మనం చదివాం. అబ్రాము తన జీవితంలో కల్దీయుల ఊరను పట్టణంలో తాను నివసిస్తుంటుండగా దేవుడు అబ్రహామును పిలిచాడు. దేవుడు అబ్రహామును పిలిచిన విధంగా అబ్రహాము తన జీవితంలో తన ఇంటి వారిని, తన బంధువులను, తన దేశాన్ని విడిచి దేవుడు చెప్పినట్లు తాను బయలుదేరినట్లు దైవ గ్రంథంలో మనం చదువుతాం. అబ్రాము తన జీవితంలో తాను బయలుదేరిన స్థలాలలో బలిపీఠాన్ని కట్టినట్లు దైవ గ్రంథం జ్ఞాపకం చేస్తూ ఉంది. అబ్రాము తన జీవితంలో 12వ అధ్యాయంలోను, అలాగే 13వ అధ్యాయంలోను, 22వ అధ్యాయంలోను తాను బలిపీఠాలు కట్టినట్లు దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది.
11వ అధ్యాయం నుండి 17వ అధ్యాయం వరకు, 16వ అధ్యాయం వరకు దేవుడు అబ్రాము అని పిలిచాడు. 17వ అధ్యాయంలో అబ్రహాము అని దేవుడు పిలిచినట్లు మనం చదువుతాం. మాత్రమే కాదు, 11వ అధ్యాయం నుండి శారాయి అనే మాట మనం చదువుతాం. 17వ అధ్యాయంలో దేవుడు శారగా పిలిచాడు. అబ్రహాముకు ఒక అక్షరాన్ని పెంచాడు, శారకు ఒక అక్షరాన్ని తగ్గించినట్లు దైవ గ్రంథంలో మనం చదువుతాం. మనం చదివిన ఈ యొక్క ఆదికాండ గ్రంథం 13వ అధ్యాయం 18వ వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, అబ్రాము తన జీవితంలో తన గుడారము తీసి హెబ్రోనులోని మామ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను అని వ్రాయబడింది. అబ్రాము తన జీవితంలో హెబ్రోనులో తాను బలిపీఠము కట్టినవాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ బలిపీఠాన్ని కట్టాడు? హెబ్రోనులో తాను బలిపీఠం కట్టినవాడుగా. ఈ యొక్క హెబ్రోనును గురించి మనం ఆలోచన చేస్తే యెరూషలేముకు దాదాపు 35 మైళ్ళ దూరంలో ఉన్నట్లు దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. ఈ రాత్రి వేళ ఈ వచనమంతా మనం ధ్యానం చేయడం లేదు, కానీ కేవలం ఒక మాట మాత్రం జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, అబ్రాము తన జీవితంలో హెబ్రోనులో దేవుని యొక్క బలిపీఠాన్ని తాను కట్టినవాడుగా హెబ్రోనులో బలిపీఠం కట్టినట్లు ఈ వచనం జ్ఞాపకం చేస్తూ ఉంది. హెబ్రోను అనే మాటకు అర్థం ఏంటంటే సహవాసము అని అర్థం. హెబ్రోను అనే మాటకు అర్థం ఏంటి? సహవాసము అన్న సంగతి దేవుని వాక్యం దైవ గ్రంథం జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవునితో సహవాసము అనేది చాలా ముఖ్యమైన సంగతి. దేవుని ఎరిగిన వారముగా, దేవుని యందు విశ్వాసముంచిన వారుగా దేవునితో సహవాసము కలిగి ఉండడం అన్న సంగతి చాలా ముఖ్యమైన సంగతి అని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుని యొక్క సహవాసమును గురించి మనం ఆలోచించినప్పుడు దేవుణ్ణి అంగీకరించిన ప్రతి వ్యక్తి దేవునితో సహవాసము కలిగి ఉండాలి అని లేఖనము జ్ఞాపకం చేస్తూ ఉంది. హెబ్రోను అనగా సహవాసము. దేవుని ప్రజలమైన మనం దేవునితో సహవాసము కలిగి ఉండాలి అన్న సంగతి లేఖనాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఒక మాట చదువుకుందాం. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనాన్ని చదవలసిందిగా మనవి. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. దేవుని సేవకుడైనటువంటి అపోస్తులైన పౌలు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అన్న సంగతి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మనల్ని పిలవడానికి మనలో ఏ యోగ్యత లేదు. ఆయన మనల్ని పిలవడానికి మనలో ఏ అర్హత కూడా లేదు అన్న సంగతి దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుడు మనల్ని పిలవకముందు మనల్ని పిలిచిన దేవుడు ఏమై ఉన్నాడు అని ఆలోచించినప్పుడు ఈ వచనం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అని దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. మనమెవరము అని ఆలోచించినప్పుడు తిమోతి పత్రికలో ఇలాగ వ్రాయబడింది, మనము నమ్మదగని వారము. మనమెవరము? మనమేమో నమ్మదగని వారము, ఆయన నమ్మదగిన దేవుడు అన్న సంగతి లేఖనము జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుడు ఎందుకు పిలిచాడు అని ఆలోచించినప్పుడు తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. సహవాసము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన సంగతి. దేవుడు మనల్ని పిలవకముందు, దేవుడు తన పిలుపుతో మనల్ని పిలవకముందు మన యొక్క స్థితి ఏమై ఉంది అని ఆలోచించినప్పుడు ఇదే కొరింథీ పత్రికలో వ్రాయబడిన మాట ఏంటంటే, 1వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం, ఆయన మనల్ని పిలవకముందు మన స్థితి ఏమై ఉంది అని ఆలోచించినప్పుడు 26వ వచనాన్ని చదువుకుందాం. 1వ అధ్యాయం 26వ వచనం, సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. ఈ లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు గాని అని వ్రాయబడింది. దేవుడు మనల్ని పిలవకముందు మన యొక్క స్థితి ఎలాంటిది, మనము ఏమై ఉన్నాం, ఎలాంటి వారము అని ఆలోచించినప్పుడు వాస్తవానికి 26వ వచనం నుండి 29వ వచనం దాకా చదవాలి. నేను కేవలం జ్ఞాపకం చేస్తాను. దేవుడు మనల్ని పిలవకముందు మన యొక్క స్థితి ఎలాంటిది అని ఆలోచించినప్పుడు దైవ గ్రంథం జ్ఞాపకం చేస్తున్న దేవుని వాక్యము సెలవిస్తున్న మాట ఏంటంటే, దేవుడు మనల్ని పిలిచాడు. ఎలాంటి స్థితిలో పిలిచాడు అంటే మనందరం ఎరిగిన మాట, మనకు తెలిసిన మాట ఏంటంటే, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి అని ఆయనే మనల్ని పిలిచాడు. ప్రయాసతో ఉంటుండగా, భారముతో ఉంటుండగా నమ్మదగిన దేవుడు తన పిలుపుతో మనల్ని పిలిచాడు. ఆయన ఎందుకోసం పిలిచాడు అని ఆలోచించినప్పుడు దేవునితో సహవాసము చేయడానికి, దేవునితో సహవాసము చేయడానికి. దేవుడు మనల్ని పిలవకముందు మన యొక్క స్థితి ఏమై ఉంది అని ఆలోచించినప్పుడు 29వ వచనం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, దేవుడు మనల్ని పిలవకముందు మనము వెర్రి వారము. ఎలాంటి వారము? ప్రియమైన వారలారా, దేవుని యొక్క దృష్టిలో ఈ లోక జ్ఞానము దేవుని దృష్టిలో ఎలాంటిది? వెర్రితనము అన్న సంగతి దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. మనము వెర్రివారము. రెండవ సంగతి ఏంటంటే, ఇదే వచనం 29వ వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, మనము బలహీనులము. ఎలాంటి వారము? బలహీనులము. ఇదే 29వ వచనం జ్ఞాపకం చేస్తూ ఉంది ఏంటంటే, నీచులము అని వ్రాయబడింది. మాత్రమే కాదు, 29వ వచనం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే తృణీకరింపబడిన వారము. 29వ వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే ఎన్నిక లేని వారము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనము ఏమై ఉన్నాము అని ఆలోచించినప్పుడు దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది, వెర్రి వారము, బలహీనులము, నీచులము, తృణీకరింపబడిన వారము, ఎన్నిక లేని వారము. ఇలాంటి స్థితి కలిగిన మనల్ని దేవుడు పిలిచాడు. ఆయన ఎందుకు పిలిచాడు అని ఆలోచించినప్పుడు దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, దేవునితో సహవాసము కలిగి ఉండడానికి అన్న సంగతి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 9వ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, నమ్మదగినవాడు. దేవుడు సహవాసము చేయడానికి మనల్ని పిలిచాడు, సహవాసము చేయడానికి పిలిచాడు. దైవ గ్రంథం ఇలాగూ సెలవిస్తూ ఉంది ఏంటంటే, మనము ఏ స్థితిలో పిలువబడ్డామో ఒకసారి ఆ మాట చదువుకుందాం. కొరింథీయులకు రాయబడిన పత్రిక 7వ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాయబడిన పత్రిక 7వ అధ్యాయం 24వ వచనాన్ని చదవలసిందిగా మనవి.
సహోదరులారా, ప్రతి మనుష్యుడు ఏ స్థితిలో పిలువబడునో
సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండవలెను.
ఆ స్థితిలోనే దేవునితో
ఏ స్థితిలో పిలువబడ్డామో, ఏ పరిస్థితుల్లో మనం పిలువబడ్డామో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దేవునితో సహవాసము మనం ఎలాగూ కలిగి ఉండవచ్చు? దేవుడు మనకు ప్రత్యక్షంగా కనబడట్లేదు. ఒకవేళ మనుషులుగా ఒకరు ఒకరు సహవాసం చేసి మాట్లాడుకోవచ్చు. దేవుడు మనకు కనబడట్లేదు కదా, దేవునితో మనం ఎలాగో సహవాసము చేయవచ్చు అని ఆలోచించినప్పుడు దైవ గ్రంథం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, దేవునితో మనం ఎలాగోన సహవాసము చేయగలం అని ఆలోచించినప్పుడు మొదటి సంగతి ఏంటంటే, దేవుని మందిరానికి వచ్చుట ద్వారా. ఎక్కడ వచ్చుట ద్వారా?
దేవుని మందిరానికి వచ్చుట ద్వారా దేవునితో మనం సహవాసము చేయవచ్చు. రెండవ సంగతి ఏంటంటే, మనము దేవునితో మాట్లాడుట ద్వారా, ఎవరితో మాట్లాడుట ద్వారా? దేవునితో మాట్లాడడానికి దేవుడు మార్గాన్ని ఏర్పాటు చేశాడు, అదే ప్రార్థన. మనము ప్రార్థించుట ద్వారా దేవునితో సహవాసము కలిగి ఉండవచ్చు. మూడవ సంగతి ఏంటంటే, దేవుని వాక్యాన్ని ధ్యానించుట ద్వారా కూడా దేవునితో సహవాసము కలిగి ఉండవచ్చు, సహవాసము కలిగి ఉండవచ్చు. దేవునితో సహవాసము అన్నది చాలా చాలా ప్రాముఖ్యమైన సంగతి. దేవుని ప్రజలుగా ఈ విశ్వాస యాత్రలో సాగుతూ ఉంటుండగా, విశ్వాసులుగా జీవిస్తుంటుండగా దేవునితో సహవాసము అన్నది చాలా చాలా ప్రాముఖ్యమైన సంగతి, చాలా ప్రాముఖ్యమైన సంగతి. ఈ సందర్భంగా ఒక మాట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కొత్త బోగానిలో నీళ్లు కాగబెడితే చాలా త్వరగా కాగుతాయి. ఏ దానిలో? ఏ దానిలో? కొత్త బోగానిలో. మీరు మరి సరివి అంటారు, బోగాని అంటారు, నాకు తెలియదు. మా ఏరియా అయితే సరివి అంటారు, బోగాని అంటారు. ఒకవేళ కొత్త బోగానిలో నీళ్లు వేడి చేస్తే చాలా త్వరగా వేడి అవుతాయి, చాలా త్వరగా వేడి అవుతాయి. అది ప్రారంభంలో అలాగున్న వేడి చాలా త్వరగా అవుతాయి. దినాలు గడిచే కొలది, దినాలు గడిచే కొలది అదే బోగానిలో నీళ్లు కాగబెడితే అంత త్వరగా త్వరగా, స్త్రీలకు ఇది బాగా తెలుసు, బాగా గమనించి ఉంటారు. తర్వాత ఒక సంవత్సరం, 2 సంవత్సరాల తర్వాత 10 నిమిషాలకు కాగిన నీళ్లు దాదాపు 20 నిమిషాలు పడుతుంది. దినాలు గడిచే కొలది, దినాలు గడిచే కొలది. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను అంటే, దేవుని ఎలాగైతే కొత్త బోగానిలో నీళ్లు చాలా త్వరగా వేడవుతాయో, దినాలు గడిచే కొలది చాలా సమయం పడుతుందో, ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను అంటే, దేవుణ్ణి ఎరిగిన మనం, దేవుని యందు విశ్వాసం ఉంచిన మనం, దేవునితో సహవాస విషయంలో మన సమయము పెరగాలి. ఏం పెరగాలి? ఈ పాత బోగాని పాతగయ్యే కొద్దీ సమయం ఎలాగైతే పెరుగుతుందో, దినాలు గడిచే కొలది విశ్వాసులమైన మనందరి విషయంలో ఏం పెరగాలి? దేవునితో సమయం పెరగాలి, దేవునితో సహవాసం పెరగాలి, దేవునితో సహవాసం పెరగాలి. ఈ దినాల్లో పరిస్థితి ఎలాగైందంటే, పల్లెటూరులో అయినా పట్టణమైనా ఆదివారం నాడు 100% ఉంటారు, మిగతా దినాల్లో 30% మాత్రమే, 70% మంది దేవుని సన్నిధికి రారు. ఇక్కడ చాలామంది వచ్చారు, అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాను, దేవుని ఘనపరుస్తున్నాను. చాలా స్థలాలలో చాలా స్థలాలలో నేను ఈ మధ్య కాలంలో ఒక స్థలానికి వెళ్ళాను, పిలిస్తే వెళ్ళాను. జరిగిన సంగతి ఏంటంటే, వాళ్ళు ఆదివారం 250 మంది ఉంటారు. ఎంతమంది ఉంటారు? 250 మంది ఉంటారు. మధ్య కూడికకు వెళితే 50 మందే వచ్చారు, 50 మంది వచ్చారు, 200 మంది రాలేకపోయారు. దేవునితో సహవాసము అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి, చాలా ప్రాముఖ్యమైన సంగతి. ఆయనతో మనం సహవాసము చేయడానికి నేను ముందుగానే జ్ఞాపకం చేశాను. మనలో ఏ యోగ్యత లేదు, ఏ అర్హత కూడా లేదు అన్న సంగతి దేవుని వాక్యం, దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. దేవునితో సహవాసము చేయాలి. మన సహవాసం ఎవరితో అని ఆలోచించినప్పుడు యోహాను పత్రికలో మనము చదివితే సహవాసాన్ని గురించి చాలా సంగతులు యోహాను పత్రిక జ్ఞాపకం చేస్తూ ఉంది, వ్రాయబడి ఉంది. యోహాను పత్రికలో మనము దేవునితో సహవాసము కలిగి ఉండాలి అని అపోస్తుడైన యోహాను తాను తెలియజేసినట్లు దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. మన సహవాసము ఎవరితో అని ఆలోచించినప్పుడు దేవుని వాక్యం, దైవ గ్రంథం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఒకసారి ఆ మాట చదువుకుందాం. యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం, అపోస్తుడైన యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం.
మాతో కూడా మీకును సహవాసం
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము.
మేము చూసిన దానిని వినిన దానిని మీకు తెలియజేయ. మన సహవాసం తండ్రితో ఆయన కుమారుడైన యేసుక్రీస్తు.
మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. యోహాను జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, మాతో కూడా మీకు సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన క్రీస్తుతో కూడాను ఉన్నది అన్న సంగతి దేవుని వాక్యం, దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఈ వచనాలను బట్టి జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, మన సహవాసము ఎవరితో ఉండాలి అని ఆలోచించినప్పుడు తండ్రితో ఉండాలి మాత్రమే కాదు, కుమారునితో ఉండాలి. రెండవ కొరింథీ పత్రిక చదివితే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, రెండవ కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 14వ వచనంలో పరిశుద్ధాత్మతో సహవాసము అన్న సంగతి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మన సహవాసము ఎవరితో అని ఆలోచించినప్పుడు తండ్రితో, కుమారునితో, పరిశుద్ధాత్మతో అన్న సంగతి దేవుని వాక్యం, దైవ గ్రంథం సెలవిస్తా ఉంది. దేవునితో సహవాసము పెరగాలి, దేవుని సహవాసములో ముందుకు సాగాలి.
ముందుకు సాగాలి. మాతో కూడా మీకు సహవాసము కలుగునట్లు అనే దేవుని వాక్యం దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఈ అంత్య దినాల్లో అపాయకరమైన కాలాల్లో మనము సాగుతూ ఉంటుండగా దేవునితో మరి ఎక్కువగా సహవాసము కలిగి దేవుని కొరకై ముందుకు సాగాలి అన్న సంగతి లేఖనము జ్ఞాపకం చేస్తూ ఉంది. మనము దేవునితో సహవాసము చేస్తే దేవుడిచ్చే మేలు లేక దేవుడిచ్చే ఫలము ఏమిటి అని ఆలోచించినప్పుడు లేఖనం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, దేవునితో మనం సహవాసము చేస్తే మనకు సమాధానము కలుగుతుంది. ఏం కలుగుతుంది? సమాధానం. వ్యక్తిగతంగా జీవితానికి కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, సమాధానం ఉండాలి అంటే, సమాధానముతో సాగిపోవాలి అంటే దేవునితో సహవాసం చాలా ప్రాముఖ్యము అన్న సంగతి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియమైన వారులరా, దేవునితో సహవాసము యోబు గ్రంథం ఇలాగూ సెలవిస్తూ ఉంది, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును అని దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. 22వ అధ్యాయం 21వ వచనం యోబు గ్రంథం, దేవునితో సహవాసము చేస్తే సమాధానము అన్న సంగతి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అదే వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, దేవునితో సహవాసము చేస్తే మనకు మేలు కలుగుతుంది. ఏం కలుగుతుంది? మనం మేలు పొందాలి అంటే దేవునితో సహవాసము అనేది చాలా ముఖ్యమైన సంగతి, చాలా ముఖ్యమైన సంగతి. కనుక మనం మేలు పొందాలి అంటే దేవునితో సహవాసము అనేది చాలా ప్రాముఖ్యం అన్న సంగతి దేవుని వాక్యం దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. దేవునితో సహవాసము కలిగి జీవించారు గనుకనే హనోకును గురించి వ్రాయబడింది. హనోకు ఎవరితో నడిచాడు? దేవునితో నడిచాడు. ఎందుకు ఆ మాట చెప్పబడింది అంటే, దేవునితో సహవాసము కలిగి సాగారు గనుక, దేవునితో సహవాసము కలిగి ముందుకు జీవించారు గనుక, ముందుకు నడిచారు గనుక ఆ మాట చెప్పబడింది. హనోకు తాను దేవునితో నడిచాడు, దేవునితో నడిచాడు. మాత్రమే కాదు, లేఖనము జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, లేఖనము తెలియజేస్తున్న మాట ఏంటంటే, అబ్రహామును గురించి వ్రాయబడింది. అబ్రహామును గురించి దేవుడే చెప్పాడు ఏంటంటే, నా స్నేహితులైన అబ్రహాము అని చెప్పాడు. అబ్రహాము గురించి దేవుడు ఏం చెప్పాడు? నా స్నేహితులైన అబ్రహాము అని దేవుడు చెప్పాడు. దానికి గల కారణం ఏంటంటే, అబ్రహాము దేవునితో సహవాసము కలిగి తాను ముందుకు సాగాడు, ముందుకు సాగాడు. మాత్రమే కాదు, దావీదును గురించి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, దావీదు నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు, నా ఉద్దేశాన్ని నెరవేర్చేవాడు అని దావీదును గూర్చి దేవుడు చెప్పాడు. దానికి గల కారణం ఏంటంటే దావీదు కూడా దేవునితో తాను సహవాసము కలిగి ముందుకు కొనసాగిన వాడుగా లేఖనాలు జ్ఞాపకం చేస్తా ఉన్నాయి. ప్రియమైన వారులారా, దేవునితో సహవాసము కలిగి జీవించారు గనుక దేవుడు ఇలాగున వారిని గూర్చి తెలియజేశాడు. మన సహవాసం దేవునితో ఎలాగుంది ఒక్కసారి ఆలోచించవలసిందిగా ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను. ఎలాగ మనం సహవాసము కలిగి ఉండవచ్చు అంటే నేను మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని మందిరానికి రావడం ద్వారా, రెండవదిగా మనము ప్రార్థన చేయడం ద్వారా, మూడవదిగా వాక్యమును ధ్యానించడం ద్వారా మనము దేవునితో సహవాసము చేయవచ్చు. దేవునితో సహవాసము కలిగి ఆయన వైపు ముందుకు సాగవలసిందిగా ప్రేమతో జ్ఞాపకం చేస్తున్న నమ్మదగిన దేవుడు తన సహవాసమునకు మనల్ని పిలిచాడు. మనము నమ్మదగని వారము, ఆయనను దేవుడు పిలిచాడు. కేవలం తన కృప ద్వారా మనల్ని పిలిచాడు. అది జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క పిలుపును తలంచుకొని దేవునితో సహవాసము కలిగి జీవించవలసిన వారమై ఉన్నాం. నీతో స్నేహం నాకెంతో మేలయా, నీ సహవాసం నాకుంటే చాలయా. నీతో స్నేహం నాకెంతో మేలయా, నీ సహవాసం నాకుంటే చాలయా. నమ్మదగిన నా మంచి యేసయ్యా, నమ్మదగిన నా మంచి యేసయ్యా, ఎన్నదగని నన్ను పిలిచినావయా, ఎన్నదగని నన్ను పిలిచినావయా. నీతో స్నేహం నాకెంతో మేలయా, నీ సహవాసం నాకుంటే చాలయా. నీతో స్నేహం నాకెంతో మేలయా, నీ సహవాసం నాకుంటే చాలయా. దేవుడు నమ్మదగిన వాడు, మనము ఎన్నదగని వారము. ఆయన పిలిచాడు. ఆయనతో సహవాసము కలిగి దినాలు గడిచే కొలది, ఏండ్లు గడిచే కొలది ఆయనతో మన సహవాసము మరి ఎక్కువగా చేస్తూ దేవుని కొరకై ఈ లోకంలో ముందుకు కొనసాగవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన వారులారా, నమ్మదగిన దేవుడు తన సహవాసమునకు మనల్ని పిలిచాడు. దేవునితో సహవాసము చేసినటువంటి హనోకును గురించి వ్రాయబడింది, దేవునితో నడిచాడు అని మాత్రమే కాదు, అబ్రహామును గురించి దేవుడే చెప్పాడు, నా స్నేహితుడు అన్న సంగతి దేవుడే చెప్పాడు. కారణం, అబ్రహాము దేవునితో సహవాసము కలిగి జీవించాడు.
మాత్రమే కాదు, దావీదును గురించి దేవుడే చెప్పాడు, నా ఇష్టానుసారుడు, నా హృదయానుసారుడు, నా ఉద్దేశాన్ని నెరవేర్చేవాడు అని దావీదును గురించి దేవుడు చెప్పడానికి గల కారణం ఏంటంటే, దావీదు దేవునితో సహవాసము కలిగి జీవించాడు. మన సహవాసం ఎలాగుంది? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుంటూ మరి ఎక్కువగా దేవుని యొక్క సహవాసములో ముందుకు కొనసాగడానికి దేవదేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. దేవుడు ఈ కొద్ది మాటలు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడవైన దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నమ్మదైన నామానికి స్తోత్రాలు. సర్వాధికారి సర్వశక్తిమంతుడా, మిమ్మల్ని స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాం. నమ్మదగిన దేవుడవు, నమ్మదగని మమ్మును ప్రియప్రభు బలహీనులము, వెర్రివారము, నీచులము, తృణీకరించబడిన వారము, ఎన్నికలేని వారము, నమ్మదగిన దేవా మీతో సహవాసము చేయడానికి మీరు పిలిచారు, అందుకొరకై స్తోత్రం. ఈ సహవాసములో మరి ఎక్కువగా మీతో సహవాసము కలిగి ముందుకు కొనసాగడానికి కావలసిన కృపను మీరు అనుగ్రహించండి. మీ స్వరక్తమిచ్చి సంపాదించిన స్థానిక సంఘం కొరకై, స్థానిక సంఘములో ప్రతి ఒక్కరి కొరకై, ప్రతి కుటుంబాల కొరకై ప్రార్థిస్తూ ఉన్నాం. మీరే జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి వేళ బైబిల్ స్టడీకి వచ్చినటువంటి దేవాన్ని ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకొని దీవించండి, సహాయము చేయండి. ఎవరికి అవసరత ఉందో, ఎక్కడ ఉందో మీ నామమున మీరే సహాయము చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంకా ఈ గ్రామంలో అనేకులు మీ యందు దేవా విశ్వాసం ఉంచవలసిన వారు చాలామంది ఉన్నారు. విశ్వాసముంచి మీ సన్నిధికి రావడానికి కావలసిన కృపను మీరు అనుగ్రహించండి, సహాయము చేయండి. దేవ మందిర పనిలో మీరు సహాయము చేశారు, అందుకొరకు స్తోత్రం. ఇంకా మిలిగి ఉన్న పనిలో కూడా మీ తోడు అనుగ్రహించి సహాయము చేయండి. ఇక్కడ నిలిచి మీ యొక్క పరిచర్య చేస్తున్నటువంటి మీ దాసులు చెన్నయ్యన్న కుటుంబం కొరకై ప్రార్థిస్తూ ఉన్నాం. మీరే జ్ఞాపకం చేసుకోండి. మీ తోడు మీరు అనుగ్రహించవలసిందిగా వేడుతూ ఉన్నాం. దేవా మీకు స్తోత్రాలు. మరొకసారి రాత్రి వేళ బైబిల్ స్టడీలో పాలు పొందిన ప్రతి వారిని కూడా జ్ఞాపకం చేసుకొని దేవా మీరే దీవించి మహిమ ఘనత ప్రభావాలు పొందుమని ప్రియ ప్రభు మరి ఎక్కువగా మీతో సహవాసము చేస్తూ మీ కొరకై కొనసాగే కృపను మీరు అనుగ్రహించి సహాయము చేసి దీవించుమని, ఆశీర్వదించుటకు శక్తి కలిగిన ప్రాణనాథుడు ప్రియరక్షకుడు నమ్మదగిన యేసుక్రీస్తు వారి దివ్య నామంలో స్తోత్రించి ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా అందరికీ వందనాలు.